పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలోని బాలుర సంక్షేమ పాఠశాలలో నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం ప్రిన్సిపల్ మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కన్నెగంటి హనుమంత్ ఫౌండేషన్ అధ్యక్షులు నారాయణపురం శ్రీనివాస్, గాదే లూర్దు మర్రెడ్డి పూజల వెంకటేశ్వర్లు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాకు ఇది ఉందిలే.
పిల్లలు తినొస్తారు.
మేడం మేడం
అటేం లేకపోతే
ఏయ్
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రిన్సిపల్ సార్ గారు కొన్ని మాటలు చెప్తారు. శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. అందరూ సైలెంట్ అమ్మా.
సభాయ నమః.
మేడం. సైలెంట్.
రండి వెంకటేష్ గారు. సార్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కదా, మీరు నిలబడితే ఉన్నాయి.
Sir side.
Teacher కదా, టీచర్ అగరబత్తీలు అవి. ఇటే రండి, దగ్గర రండి. ఆ దూరంగా ఉంటే ఫోటో ఇటండి.
అందరు పడాలంటే దూరం పోవాలి మనం.
మీరు చివరున్నా కనపడతారు. సైలెంట్. అందరినీ కవర్ చేయండి.
నాయకులు శ్రీనివాసరావు గారికి, అలాగే గౌతమ్ రెడ్డి గారికి, వెంకటేష్ గారికి మన స్కూల్ తరఫున, మన అందరి తరఫున కూడా వారికి మీడియా మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతకుముందు కూడా మనము జాషువా గారి జయంతి గురించి మనము చేసుకున్నాము ఇదివరకు. ఈసారి ప్రప్రథమంగా వర్ధంతి చేయడం ఇదే ప్రప్రథం సార్ మేము మా స్కూల్లో. సో యాక్చువల్గా ప్రతి నాయకుల యొక్క, ప్రతి కవుల యొక్క అది మనం హిస్టరీ అనేది పిల్లలకు తెలియజేసినట్లయితే కనుక విద్యార్థులు చక్కగా వాళ్ళు గుర్తుపెట్టుకుని వారి యొక్క భవిష్యత్తులో పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, కవులను కానీ గుర్తుపెట్టుకునే వారి యొక్క అడుగుజాడల్లో కొన్ని విషయాలైనా మనం ఉన్నట్లయితే కనుక మన జీవితం సార్థమవుతుంది. కనుక ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాలను తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా జాషువా గారు ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన వినుకొండ మండలం, మన జిల్లాలోనే పల్నాడు జిల్లా వినుకొండ మండలంలో జన్మించారు. మరి చాలా పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. మరి తర్వాత అప్పట్లోనే పద్దెనిమిది వందల తొంభై ఐదులోనే వాళ్ళ నాన్నగారు తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా వేరు వేరు సామాజిక కులాల నుంచి వచ్చినటువంటి వారు. అందువల్ల అక్కడ ఆయన ఏంటంటే నవయుగ అనేది ఎందుకు పెట్టామంటే, నవ కవి అని ఎందుకన్నామంటే ఉన్నటువంటి కవుల్లో కల్లా మంచి యొక్క ఆయన స్ఫూర్తిని మన తెలుగు వారు చాలామంది తీసుకున్నటువంటి వారు. అంతకుముందు పూర్వం ఏంటంటే ఎవరైనా ఒక కవులు ఉన్నట్లయితే కనుక ఏదైనా ఆ కవుల్ని అనగదొక్కటం అనేది ఎక్కువగా ఉండేది. మరి ఆయన దళితుడైనప్పటికీ కూడా మరి అందరినీ కూడా ఏంటంటే ఎంతమంది ఎన్ని అవమానాలకు గురి చేసినప్పటికీ కూడా ఆయన ఎనకాడకుండా ఆయన ప్రతిభ ద్వారా మన తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం ఆయన మనకి. ఎందుకంటే ఆయన ఆయన గబ్బిలము అనే ఒక నవల రాశారు. ఆ గబ్బిలములో ఉన్నటువంటిది ఏంటంటే ఆ గబ్బిలం చదివినట్లయితే మన కాన్స్టిట్యున్సీ ఏ విధంగా అయితే మనము చేస్తామో ఆ గబ్బిలము నవలలో మొత్తం మన యొక్క జీవితాలు ఎలా ఉండాలి, ఏమిటి, మనం ఏ రకంగా ఉండాలి అనే విషయాన్ని మరి చాలా చక్కగా చెప్పినటువంటి.